Hi friends, welcome to Chinnishootspot. నేను Mahesh, మీరు చూస్తున్నారు మన ఛానల్ని. టాపిక్ ఏంటంటే కొత్త కారు కొన్నాను. ఆ కొత్త కారు గురించి రివ్యూ ఇస్తాను మీకు ఈరోజు. కారు తీసి కూడా ఒక 3 మంత్స్ అయింది. ఏ కంపెనీ అంటే Swift Dzire, Maruti Suzuki Swift Dzire తీశాను. ఈ కారు నేను 3 మంత్స్ అయింది కొని, కానీ ఇప్పుడు రివ్యూ చేస్తున్నాను. ఎందుకంటే ఈ కారులో తిరిగిన తర్వాత అది ఎలా ఉందనేది, దాని మెకానిజం ఎలా ఉంది, దాన్ని తిరిగిన తర్వాత దాని ఫీలింగ్ ఎలా ఉంది, ఏమేమి పాజిటివ్స్ నెగటివ్స్ అనేటివి ఈ 3 మంత్స్లో నేను వాడిన తర్వాత మళ్ళీ రివ్యూ చేస్తామనుకున్నాను. అందుకనేసే ఇంత లేటుగా చేస్తున్నాను. కొని 3 మంత్స్ అయింది. ఇప్పుడు చూపిస్తాను మీకు కారు ఎలా ఉందనేది.
Swift Dzire 2024 top model నేను తీసింది. మామూలుగా ఎన్నో కంపెనీ cars ఉన్నాయి. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క కంపెనీని ప్రిఫర్ చేస్తారు. కొంతమంది టాటా, కొంతమంది మారుతి సుజుకి, కొంతమంది హుందాయి, టొయోటా, ఇంకా హై రేంజ్కి పోతే బెంజి, ఇట్లా వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు కార్స్ని. అయితే నేను స్విఫ్ట్ డిజైర్ తీసేదానికి కారణం ఏంటంటే అది నాకు ఇష్టమైన కారు. కానీ దీంట్లో మైనస్ ఉన్నాయి, ప్లస్ ఉన్నాయి. ప్రతి కారులో మైనస్ ప్లస్ ఉన్నాయి. దాంట్లో మనం యూజ్ చేసేదాన్ని బట్టి మనకి ఏ కార్ అయితే బాగుంటుంది అనేది అది మనం డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు, కానీ నాకు ఇష్టమైన కారు కాబట్టి నేను తీసుకున్నాను. సీట్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది. మనకు ఒక హై రేంజ్ కార్కి ఎలా అయితే ఇస్తారో సీటింగు అలా ఇచ్చాడు. స్టీరింగ్కి లెదర్ ఫినిషింగ్ ఉంది. ఎక్స్ట్రా ఫీచర్స్ ఏంటంటే స్పీడ్ కంట్రోల్ ఇచ్చినాడు. మనము యాక్చువల్గా ఎక్సలేటర్ లాక్ చేసి మనము స్టీరింగ్లోనే స్పీడ్ కంట్రోల్ బటన్ ఇచ్చినాడు. ఇక్కడ అదొక ప్లస్ పాయింట్ ఇచ్చినాడు. ఇది ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ కాదు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్. నేను ఆటోమేటిక్ తీసుకున్నాను. దీంట్లో 2 మోడ్స్ ఉన్నాయి, మాన్యువల్ మోడు, ఆటోమేటిక్ మోడ్. మనము ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. మాన్యువల్గా కావాలంటే మాన్యువల్గా డ్రైవ్ చేసుకోవచ్చు, లేదు ఆటోమేటిక్ కావాలంటే ఆటోమేటిక్ మోడ్లో పెట్టి దీన్ని డ్రైవ్ చేసుకోవచ్చు. మనకు ఆప్షన్స్ ఉన్నాయి. తర్వాత అలాయ్ వీల్స్ ఇచ్చినాడు. మనకు వీల్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ ఇచ్చినాడు. ఇది మామూలు టాప్ ఎండ్కే ఇస్తాడు. అదేవిధంగా ఇక్కడ సైడ్ లైట్స్ కూడా. దీనికి కీలెస్ రిమోట్ కంట్రోల్ ఇచ్చినాడు. ఈ రిమోట్తోనే కార్ వర్క్ అవుతుంది. యాక్చువల్గా ఇది కీలెస్ రిమోట్ కంట్రోల్, కీ లేదు, కీ లేకుండానే రిమోట్ కంట్రోల్తో వర్క్ అవుతుంది. కీ కూడా ఉంది, దీనికి కీ ఇచ్చాడు, ఒక కీ ఉంది, మనం ఓపెన్ చేసి ఇంట్లో ఉంది అది. ఒకవేళ కానీ రిమోట్ కంట్రోల్ మనకి ఎక్కడైనా దారిపోతే కీతో డైరెక్ట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. మనం దిగేసిన తర్వాత అంతా బటన్ సిస్టమ్ ఇచ్చినాడు. బటన్ నొక్కతానే లాక్ అయిపోతుంది. ఇది మామూలుగా ఉండేదే, కాకపోతే ఈ మిర్రర్స్ అనేటివి క్లోజ్ అయిపోతాయి. తర్వాత బూట్ స్పేస్, ఇది కూడా రిమోట్ ఇచ్చినాడు. రిమోట్ నొక్కితే డిక్కీ ఓపెన్ అవుతుంది.
మామూలుగా అయితే మాన్యువల్, ఇది రిమోట్ ఇచ్చాడు కాబట్టి. తర్వాత ఇక్కడ బూట్ స్పేస్ చూడండి, చాలా ఎక్కువ ఇచ్చాడు. ఈ బూట్ స్పేస్ వల్ల మనకి ఏంటంటే ఒక ఫ్యామిలీకి లగేజ్ పెట్టుకునే దానికి మొత్తం సరిపోతుంది. కింద కూడా ఒక స్టెప్ని ఇచ్చినాడు, వీలు కింద ఉన్నది, దీన్ని ఎత్తితే కింద ఉన్నది. చాలా స్పేస్ ఉంది ఇక్కడ, మనం లగేజ్ అంతా దీంట్లో పెట్టేసుకోవచ్చు. వెనక సీట్ చూద్దాము. వెనక సీటు కూడా మనకు స్పేషియస్గా ఇచ్చినాడు లోపల కూర్చునేదానికి. మంచి హైట్ ఉండే వాళ్ళు కూర్చోవచ్చు, ఎటువంటి కంజెస్టెడ్గా ఉండదు, అంటే వెడల్పుగా ఉంది బాగా. ఈ సీట్స్ కూడా బాగా ప్రీమియంగా ఉన్నాయి చూస్తే, క్వాలిటీ మంచి కలరింగ్ కానీ క్వాలిటీ కానీ బాగుంది. ఇవంతా మామూలే, అన్నిటికీ ఇస్తాడు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇచ్చాడు ఏసీ. వెనక కూర్చునే వాళ్ళకి ఏసీ ఇచ్చాడు. ఇది ఇక్కడే కంట్రోల్ చేసుకోవచ్చు, వెనక కూర్చునే వాళ్ళు ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇది ఇచ్చాడు. ఇంజిన్ విషయానికి వస్తే 1.2 cc engine. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషను. మనకు మాన్యువల్ కావాలంటే ఇక్కడ మోడ్ చేంజ్ చేసుకోవాలా, ఇది మాన్యువల్లో పెట్టుకోవాలా. దీనికి మోడ్ ఉన్నది, మాన్యువల్గా పెట్టుకొని దీనికి 1 2 3 4 5 గేర్స్ వస్తాయి. ఇది మాన్యువల్గా మనమే సెట్ చేసుకోవాలా, లేదంటే ఆటోమేటిక్ మోడ్లో పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్లో పెట్టుకుంటే ఫస్ట్ గేరు, రివర్స్ గేర్ అంతే ఉంటాయి, క్లచ్ ఉండదు ఇక్కడ, బ్రేక్ ఎక్సలేటర్ మాత్రమే ఉంటుంది. స్పెసిఫికేషన్స్ అంటే అన్నిటికీ ఉండేటివే ఉంటాయి. ఇంకా బ్లూటూత్ కానీ మొబైల్ కనెక్టివిటీ అన్నీ ఉంటాయి. మనకు పెట్రోల్ ఫ్యూయల్ పట్టించిన తర్వాత ఎంత ఫ్యూయల్ పట్టించినామనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది ఫ్యూయల్, ఎంత ఫ్యూయల్కి ఎన్ని కిలోమీటర్స్ వరకు పోవచ్చు అనేది ఇక్కడ మనకు డిజిటల్గా డిజిటల్ డిస్ప్లేలో మనకు కనిపిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఎంత ఫ్యూయల్ పోసుకుంటే ఎంతవరకు పోవచ్చు, ఇంకెంత ఉందనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ బటన్ లాక్ చేసినామంటే ఇది వచ్చేసి ఇంజిన్ స్పీడ్ కంట్రోల్. ఎక్సలేటర్ కాలుతో ఇవ్వాల్సిన అవసరం లేదు, మనం మాన్యువల్ గానే ఇది స్పీడ్ కంట్రోల్ ప్లస్ మైనస్ ఉంటుంది. హైవేలో వెళ్ళేటప్పుడు దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు, అది ఇచ్చాడు. అదొక స్పెసిఫికేషన్. డిజైర్లోనే మోడ్స్ ఉన్నాయన్నమాట. Cars VXI, LXI, ZXI, ZXi plus ఇన్ని మోడల్స్ ఉన్నాయి మనకు. దీంట్లో కూడా మనకు ఆటోమేటిక్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది, సిఎన్జి ఉంది. సిఎన్జి అంటే గ్యాస్ తో నడిచేది. పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది. ఎవరికి ఏది కావాలో అది తీసుకోవచ్చు. అన్ని మోడ్స్ ఉన్నాయి ఈ డిజైర్లో. మామూలుగా వేరే కంపెనీస్లో కూడా ఉంటాయి అదే మాదిరి. సిఎన్జి మనకు మైలేజ్ ఎక్కువ ఇస్తుంది, 30 to 35 kilometers CNG వస్తుంది. నేను సిఎన్జి తీసుకోలేదు, మిడిల్ వర్షన్లో ఇచ్చారు. నేను automatic gear with petrol version తీసుకున్నాను. ఇది ఒక లీటర్కి 25 కిలోమీటర్స్ వస్తుంది అని చెప్పారు వాళ్ళు. చూడాలి, చెక్ చేయాలి. ఇప్పుడైతే 25 రావడం లేదు, ఇప్పుడు తక్కువ వస్తుంది. ఎంత అనేది నేను కరెక్ట్గా చెప్పలేను, ఎందుకంటే తక్కువ వస్తుంది కాబట్టి. హైవేలో పోయేటప్పుడు ఒక రకంగా వస్తుంది, సిటీలో పోయేటప్పుడు ఒక రకంగా వస్తుంది కాబట్టి మళ్ళీ దీని గురించి ఒక రివ్యూ చేస్తాను. కరెక్ట్గా మైలేజ్ యాక్యురేట్గా ఎంత వస్తుంది, సిటీలో ఎంత వస్తుంది మైలేజ్, హైవేలో ఎంత వస్తుంది అనేది మీకు మళ్ళీ చెప్తాను. ఇప్పటికైతే అన్ని విధాలా నాకు పాజిటివ్గానే ఉంది. డిజైర్ కొన్నందుకు చాలా బాగుంది కారు, చాలా స్మూత్, రిఫైన్డ్ ఇంజన్ బాగుంది. ఇంజిన్ కూడా లోపల కూర్చుంటే అసలు సౌండే రాదు, చాలా స్మూత్గా వెళ్తుంది, చాలా బాగుంటుంది. ఫాగ్ ల్యాంప్ ఇచ్చాడు, టాప్ ఎండ్కి ఇస్తాడనమాట. ఈ ల్యాంప్స్ ఇక్కడ ఒకటి, ఆ పక్క ఒకటి. తర్వాత మనకు ఇక్కడ సైడ్ ఇస్తాడు ఎల్ఈడి లైట్స్, ఇవి టాప్ ఎండ్కి ఇస్తాడు, మిడిల్ వర్షన్కి రావు ఇవి. అవి కావాలంటే మిడిల్ వర్షన్కి కూడా పెట్టుకోవచ్చు. ఓవరాల్గా చాలా బాగుంది కారు. అంతేకాదు ఇంకా నెక్స్ట్ కూడా నేను మీకు స్విఫ్ట్ డిజైర్ గురించి రివ్యూస్ ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఈ కారు పాజిటివ్స్ ఏమేమి నెగటివ్స్ అనేటివి నేను చెప్తా ఉంటాను. ఇంకా కూడా వీడియోస్ ఈ డిజైర్ పైన నేను పెడతాను, చూడండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ మీరు కార్లు తీసుంటే కొంతమంది cars ఉంటాయి, ఏ కార్లు తీసినారనేది నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ నాకు కామెంట్ చేయండి. మీ cars ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. నేను దీని యొక్క రివ్యూ ఇస్తాను మీకు ఎలా ఉందనేది. ఒక 3 మంత్స్ తర్వాత వాడిన తర్వాత ఆల్రెడీ నేను స్విఫ్ట్ డిజైర్ డ్రైవ్ చేశాను, దాంట్లో పోయాను కాబట్టి నాకు బాగా ఉంది స్విఫ్ట్ డిజైర్ అనిపించింది కాబట్టి ఇది తీశాను. మీకు ఎలా అనిపించింది డిజైర్ గురించి నాకు కామెంట్ చేయండి. చూస్తుండండి, తిరిగి ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching, stay tune.